చెన్నాకేంటయ్యా బాబు అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. ఈ కాస్ట్లీ మట్టగిడసల కోసం అయితే అప్పుడే ట్వంటీ మెంబర్స్ పైన అడిగారు మనల్ని, ఎప్పుడు వస్తున్నాయి ఏంటి ప్రైస్ ఎలా ఉంటుందని. ఇవి వచ్చేసి సిక్స్టీన్త్ వస్తున్నాయి అనమాట, sixteenth July twenty twenty five ఆ రోజు కల్లా వచ్చేస్తే మనకి స్టాక్. అప్పుడైతే నేను సేల్కి అయితే అనౌన్స్ చేస్తాను. అవి వచ్చిన దాన్ని బట్టి మనకైన ట్రాన్స్పోర్టేషన్ ఎక్స్పెన్స్ బట్టి అయితే రేట్ అయితే డిసైడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఒక బేస్ ఫేర్ అయితే పెట్టాను. బేస్ ఫేర్ అంటే ఒక అప్రాక్సిమేట్ ప్రైస్ అనమాట. అండ్ నెక్స్ట్ మన అలిగేటర్ గడ్ చూడండి, ఫుల్ ఆకలి మీద అయితే ఉన్నాడు. ఒక గప్పిని వేసాను కదా, దాన్ని అయితే దెబ్బలో పట్టుకుని మింగేసాడు. అసలు చూడండి, నోటితో పట్టుకుని ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వట్లేదు దానికి తప్పించుకోవడానికి, వదలకుండా అది ఉడుము పట్టు అయితే పట్టేశాడు. చూడండి ఫుల్గా తినేస్తున్నాడు మొత్తానికి. నేను అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు అంత దారుణంగా తింటాడని. చిట్టి చిలకమ్మ గుటుక్కు మింగావా అన్నట్టుంది వీడి పని. ఫుల్గా అయితే లాగించేస్తున్నాడు కుర్రాడు. ఇంకా అక్కడ తాకుండా మా కళ్యాణ్ తమ్ముడు అయితే వీడికి మళ్ళీ మాలీలు కూడా వేసాడు. మొత్తానికి వీడి వేళ అయితే మూడు ఫిష్లు అయితే తిన్నాడు. నిన్న కామెంట్ లో ఒక బ్రో పెట్టాడు, బ్రో ఎందుకు అలా చేపలు వేస్తున్నావు, ఎందుకు ఒక లైఫ్ పాడు చేయడం, చికెన్ వేయచ్చు కదా బ్రో అంటున్నాడు. మరి చికెన్ కూడా ఒక లైఫ్ని తీసేస్తేనే వస్తుంది. అదన్నా ఇదన్నా ఏదన్నా ఒకటే. ఇంకా దీనికి ఏంటంటే కొత్తగా వచ్చింది కదా, స్ట్రెస్ గురి అవ్వకూడదని చెప్పి దానికి న్యాచురల్గా ఉండాలని చెప్పి నేను లైఫ్ వీడియో అయితే ఇస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe Joy Pets World.